హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పనీర్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పనీర్ని కట్ చేసుకుందామండి. ఇందులోను పసుపు, కారం, ఉప్పు మనం వీటిని కలిపి పెట్టుకుందాము. దీన్ని మనం ఫ్రై చేసుకుందాము. ఇందులో మనం ఆయిల్ వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ అండి. పనీర్ వేసుకుందాము. ఒక అర నిమిషం పాటు ఇలాగే వదిలేద్దామండి. వెంటనే తిప్పేసామనుకోండి అది అంటుకొని విడిపోతుంది. మరోవైపు తిప్పుకుందామండి. ఇదిగోండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఫ్రై అయిపోయిందండి. మనం దీన్ని బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, అనాస పువ్వు, చెక్క, 3 లవంగాలు, పెద్దగా తురుముకున్న ఆనియన్, టొమాటో. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందామండి. ఒక 6 జీడిపప్పు. ఈ టమాటోలు మెత్తగా అయ్యే వరకు దీన్ని వేయించుకుందామండి. అయిపోయిందండి, టమాటా మెత్తగా అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకుని మిక్సీ వేసుకుందాము. మనం దీనిని మిక్సీలో వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, ఇప్పుడు ఇందులోనే పేస్ట్ చేసుకున్న మసాలా, ఇందులోనే కారం కూడా వేసుకుందాము. 1 స్పూన్ కారం, హాఫ్ గ్లాస్ వాటర్ అండి. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకుందాము. పావు స్పూన్ పసుపు, 3 స్పూన్ల ఫ్రెష్ పెరుగు అండి. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి అండి. మనం ఉప్పు వేయడం మర్చిపోయామండి, ఉప్పు వేసుకుందాము. 1 స్పూన్ కంటే తక్కువ ఉప్పు. కావాలంటే మళ్ళీ సరి చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పనీర్ వేసుకుందాము.
చివరిగా కొత్తిమీర. ఒక నిమిషం పాటు ఉడకనిద్దామండి. అయిపోయిందండి. నూనె కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పనీర్ మసాలా రెడీ. దీన్ని చపాతీలో కానీ పరోటాలకు కానీ అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.